ఈరోజు ఆంధ్ర రాష్ట్రము మరియు యావత్తు ప్రపంచానికి మేము తెలియజేయవలసిన విషయం ఏంటంటే, సాక్షి ఛానల్ యాజమాన్యం మరియు కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణంరాజు గారు వీళ్ళిద్దరితో పాటు సాక్షి ఛానల్ యాజమాన్యం కలిపి ఏంటంటే అమరావతి రైతుల కోసం అసభ్యకరమైన మాటలు చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మన వైఎస్ఆర్సీపీ నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆరో తారీఖున అయ్యింది, అంటే ఈ రోజు తొమ్మిదో తారీఖు. ఈ మూడు రోజుల నుంచి కథ విన్నట్టు వింటున్నారే తప్ప దాని మీద కనీసం స్పందించలేదు మీరు. అది మీరు ఒకసారి గుర్తించుకోండి సార్. ఎందుకంటే మీరు గతంలో రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ నా అక్క చెల్లెళ్ళు అన్నారు కదా, మరి అక్క చెల్లెళ్ళు అంటే అదేనా విషయము? ఈ అక్క చెల్లెళ్ళందరినీ వేషులు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే మీరు వినసొంపుగా వింటున్నారా అని అడుగుతున్నాం మేము. అది మేము అనుకోవడం అస మేము అనుకోవడం అసమర్థతలేండి. ఎందుకంటే తల్లిని చెల్లినే మీరు అవసరానికి ఉపయోగించుకొని విడిచిపెట్టిన వారు. మేము అనుకోవడం కూడా చాలా తప్పని మేము గమనిస్తున్నాము. అదే మా నాయకులకు వస్తే భారతీరెడ్డి గారిని చేబ్రోలు కిరణ్ అనే సోషల్ మీడియా కార్యకర్త జస్ట్ ఒక మాట అన్నారో లేదో అని చెప్పి మీరు ఓ హంగామా చేసేస్తే దానికి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆయన ఐదు సంవత్సరాలు కష్టపడ్డారండి. కానీ కనీసం ఆలోచించలేదు. ఆడతల్లులంటే నాకు దేవతలతో సమానం అనే ఒక నిబద్ధతతో మా చంద్రబాబు నాయుడు గారు ఆయన వెంటనే సస్పెండ్ చేశారు. ఆయనకి మీకు ఉన్న తేడా ఇదని మేము ఈ సందర్భంగా మరొకసారి చెప్తున్నామండి. ఇంకొక విషయం అండి, అమరావతి నేను గెలిచిన వెంటనే అమరావతి రాజధాని చేస్తానని చెప్పి మీరు మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి గెలిచిన తర్వాత మూడు ముక్కలాట చేశారు తప్ప ఏ రోజైనా రాజధాని కోసం మీరు మాట్లాడారని మేము అడుగుతున్నాము. అదే విధంగా ఈ రోజు మేము గెలిచి ఒక సంవత్సరం కూడా అవ్వలేదు. అమరావతి కోసం మా నాయకుడు ఎంత పాట్లు పడుతున్నారనే విషయం మీరు అందరూ గమనించాలి. అమరావతి కోసం మీరు ఎన్ని విధాలుగా మాట్లాడారో, ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, మీకు నచ్చినట్టు మాట్లాడారు. కానీ దేనికి మేము స్పందించకుండా ఆడవాళ్ళు బయటకు రాకుండా సైలెంట్ గా ఉన్నామంటే మాలో ఇదిలా కాదండి. ఆడవాళ్ళు కానీ కళ్ళు తెరిస్తే ఆదిశక్తులు వంటి వాళ్ళు. మీరు ఒకసారి గట్టిగా గమనించుకోండి. ఏమనుకుంటున్నారు మీరు? మీకు బుద్ధి చెప్పినా బుద్ధి లేదనమాట. నూట యాభై ఒక్క సీటు నూట యాభై ఒక్క సీటు అని చెప్పి విర్రవీగారు కదా, మధ్యలో ఐదుని ఎగరగొట్టేసి పదకొండే ఇచ్చారు మీకు. మీకు ఇప్పటికైనా బుద్ధి ఉందా అని మేము అడుగుతున్నాం. దీన్ని కూడా మీరు ఒకసారి గమనిస్తారని మరోసారి చెప్తున్నాం. మరొక విషయం అండి, మీ ఛానల్ వాళ్ళందరికీ మేము మనవి చేసుకుంటేది ఏంటంటే, ఛానల్ అంటే మేము అందరం గౌరవిస్తామండి. నిజంగా చెప్పాలంటే ఏదైనా మీటింగ్ లోకి వెళ్ళామంటే పెద్దలతో పాటు మీకు ఒక గౌరవాన్ని అనేది మేము ఇస్తుంటాము. కానీ ఈ రోజు ఆ సాక్షి ఛానల్ వాళ్ళు ఏం చేశారండి, ఆడవాళ్ళు అసభ్యకరంగా వేశ్యలను అడుగుతున్నారు. అంటే మేడం భారతీరెడ్డి గారు, మాతో పాటు మీరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు, మమ్మల్ని అంటే మిమ్మల్ని కూడా అన్నట్టే. అది కూడా మీరు ఒకసారి గమనించండి. మీరు ఆ ఛానల్ని నడుపుతున్నారు, యాజమాన్యం ఉంది, ఒకసారి చెప్పండి. చెప్పి ఇది తప్పు అని చెప్పి చెప్పండి. చెప్పకపోతే పెద్దవాళ్ళతో ఎవరితో చెప్పించండి మేడం. అంతే తప్ప ఆడవాళ్ళు అంటుంటే మీరు వినసొంపుగా వినొద్దని చెప్పి ఇంకోసారి మనవి చేసుకుంటున్నాను. అదే విధంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా రాజధాని కోసం మీరు పాటుపడ్డ రోజే లేదు. కానీ మేము సంవత్సరం వచ్చేటప్పటికి ఇన్ని ఇన్ని విధాలుగా ఏ ఏ డెవలప్మెంట్ అయినా చూసి మీరు వారో చాలలేక అప్పుడు అమరావతిని శ్మశానం అన్నారు. ఈ రోజు రాష్ట్రాన్ని మీరు శ్మశానం చేసేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి ఈ కొమ్మినేని శ్రీనివాసరావుకి, ఇంకో రామకృష్ణరాజు గారికి, వీళ్ళిద్దరికీ కూడా సెక్షన్లు ఎన్ని ఉన్నాయో అన్ని విధాలుగా కూడా మీరు శిక్షలు విధిస్తారని కోరుకుంటున్నామండి. మేడం అనిత గారు, మీకు ఒక మనవి చేస్తున్నాము. మీరు కూడా మాలాంటి మహిళ కాబట్టి ఎన్ని శిక్షలు ఉంటే అన్ని శిక్షలు వేసి వాడు ముక్కు పిండి తీసుకొచ్చి శిక్ష విధించవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. దయచేసి ఈ విన్నపాన్ని వింటారని కోరుకుంటున్నాం. ఇంకో మాట ఏంటంటే, అమరావతిలో దళితులు ఉన్నారు, వాళ్ళతో పాటు రాష్ట్రంలో ఉన్న దళితులందరినీ కూడా మీరు కించపరుస్తున్నారు. మొదటి నుంచి మీకు అలవాటేనండి. ఏంటంటే మన సుధాకర్ గారు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, డోర్ డోర్ డెలివరీ చేయడము, ఇలాంటివన్నీ కూడా మీకు అలవాటే కదా. మెయిన్ మీరు చేసే కాన్సెప్ట్ ఏంటంటే దళితుల మీద పెట్టారండి. మీరు ఫస్ట్ ఏమన్నారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళ వల్లే నేను గెలిచాను, వాళ్ళందరూ నా తోబుట్టువులు అని చెప్పారు. ఇదేనా సార్ మీరు చేసిన మర్యాద జగన్మోహన్ రెడ్డి గారు? ఈ విషయం కూడా మీకు మేము తెలియజేస్తున్నాము. దయచేసి మీరు ఏదో చెవిటోడు చెవులో శంఖ ఊదినట్టు అలా వినటం కాకుండా దయచేసి దీని మీద యాక్షన్ తీసుకుంటే మీరు రాష్ట్రంలో ఉన్నారని చెప్పి మేము కూడా ఆలోచించవలసి వస్తుందని కోరుకుంటున్నామండి.